హాయ్, హలో, నమస్తే బాయ్. ఈరోజు జీపీఆర్ మండీలో ఎనిమిది వందల అరవై రూపాయలు టాప్ రేటు. ఇంకా టీవీఎస్ మండీలో ఏం రేట్లు పోతాయో కూడా చూపించేస్తాను, చూసేద్దాం రండి, లేట్ లేకుండా.
నలభై యాభై రెండు డెబ్బై ఎనభై తొంభై ఏడు తొంభై ఏడు తొంభై ఏడు తొంభై ఏడు ఎనభై ఏడు ఎనభై తొంభై
సెవెన్ ఎయిటీ, सात सौ अस्सी.
ఆరు ఆరు ముప్పై ఆరు నలభై ఆరు యాభై అరవై డెబ్బై ఆరు వందల డెబ్బై ఆరు ఎనభై ఆరు ఎనభై ఆరు తొంభై ఆరు తొంభై ఆరు ఎనభై ఆరు ఎనభై ఆరు ఎనభై ఆరు ఎనభై
సిక్స్ ఎయిటీ, छः सौ अस्सी.
ఏడు చేయాలి ఆరు తొంభై ఏడు వందలు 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 ఆరు ఎనభై ఆరు ఎనభై ఆరు ఎనభై తొంభై ఏడు ఏడు వందలు ఏడు వందలు
సెవెన్ హండ్రెడ్, सात सौ, ఏడు వందలు.
పది నలభై నలభై ఆరు నలభై ఆరు నలభై ఆరు నలభై ఆరు నలభై ఆరు వందల ముప్పై ఆరు ముప్పై ఆరు నలభై ఆరు నలభై
సిక్స్ ఫార్టీ, छः सौ चालीस.
ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై
ఫైవ్ ఫిఫ్టీ, पाँच सौ पचास, ఐదు వందల యాభై.
తొంభై ఏడు ఏడు పది ఇరవై డెబ్బై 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 ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు
సెవెన్ ఎయిటీ, सात सौ अस्सी, ఏడు ఎనభై.
యాభై రెండు అరవై తొంభై ఎనిమిది పది నలభై ముప్పై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది ఎనభై
ఎయిట్ ఎయిటీ, आठ सौ अस्सी, ఎనిమిది వందల ఎనభై టాప్ రేట్ ఇవాళ టీవీఎస్.
యాభై రెండు డెబ్బై ఎనభై తొంభై ఏడు ఏడు పది నలభై నలభై యాభై రెండు డెబ్బై ఎనభై ఏడు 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 వందల ఎనభై ఎస్ఎంటి
సెవెన్ ఎయిటీ, सात सौ अस्सी.
ఎనిమిది యాభై ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది ఎనభై
ఎయిట్ ఎయిటీ, आठ सौ अस्सी, ఎనిమిది వందల ఎనభై టాప్ రేట్.
ఏడు నలభై ఏడు నలభై ఏడు నలభై ఏడు యాభై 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 ఏడు వందల
సెవెన్ ఫిఫ్టీ, सात सौ पचास, ఏడు యాభై.
ఏడు వందలు ఏడు వందలు
సెవెన్ హండ్రెడ్, सात सौ, ఏడు వందలు.
ఏడు వందలు తొమ్మిది ఇరవై ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది నలభై తొమ్మిది యాభై తొమ్మిది వందల యాభై తొమ్మిది యాభై తొమ్మిది వందల యాభై తొమ్మిది యాభై.
నైన్ ఫిఫ్టీ, नौ सौ पचास, తొమ్మిది యాభై.